Nellore జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖజానా వెంకట శేషయ్య ఆచారి మాట్లాడుతూ nellore జిల్లా కొడవలూరు గ్రామంలో గత 60 సంవత్సరాలుగా నిత్యం పూజలు అందుకుంటూ ప్రతి పండగలకి బ్రహ్మంగారి ఆరాధన, ఈశ్వరమ్మ ఆరాధన, గోవిందమాంబ ఆరాధన, వందల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్న ప్రదేశం. ప్రతినిత్యం భక్తులు, మహిళలు అనేక మంది దర్శించుకునే శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయానికి ఎదురుగా కేవలం ఒక సుమారుగా 20 మీటర్ల దూరంలో బ్రాందీ షాపు పెట్టడం భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయని వెంటనే మార్పు చేయాలని స్థానిక ఎక్సైజ్ ఆఫీస్లో కూడా కలిసి తెలియజేయడం జరిగింది. అలాగే కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని కూడా కలిసి భక్తులు మనోభావాలు దెబ్బతినే విధంగా ఉందని దానిని మార్పు చేయాలని కోరుతామని, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సనాతన ధర్మాన్ని కాపాడాలని, భక్తుల మనోభావాలు దెబ్బతీయవద్దని, లేదని పక్షంలో కొన్ని వందల మంది ఆ చోట నిరాహార దీక్ష చేసేదానికి సంసిద్ధంగా ఉన్నామని జిల్లా అధ్యక్షులు వెంకట శేషయ్యాచారి తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా విశ్వ బ్రాహ్మణ ఉపాధ్యక్షులు కందుకూరు మోహనాచారి, ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇలపాక శివప్రసాద్ ఆచారి, కోవూరు మోహనాచారి, కొడవలూరు మండల విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సుబ్బారావు ఆచారి, వరప్రసాద్ ఆచారి, హజ్రత్ ఆచారి, అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు nellore జిల్లా కొడవలూరు గ్రామంలో శ్రీ మధురా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయం ఎదురుగా వైన్ షాప్ పెట్టేదానికి కొంతమంది వ్యక్తులు ప్రయత్నం చేస్తున్నారు. వారికి గవర్నమెంట్ పర్మిషన్ వచ్చిందని చెప్పి పెడతా ఉన్నారు. దయచేసి ఇక్కడ కొడవలూరు గ్రామంలో కనీసం 60-70 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతిరోజు నిత్యం పూజలు ఎదుర్కొంటున్నటువంటి, అలాగే శివరాత్రి అయితేనేమి, బ్రహ్మంగారి ఆరాధన అయితేనేమి, గోవిందమ్మ ఆరాధన అయితేనేమి, ఈశ్వరమ్మ ఆరాధన అయితేనేమి, అనేక కార్యక్రమాలు నిత్యం కొన్ని వందల మంది మహిళలైతేమి, పిల్లలైతే, ప్రజానీకం, భక్తులు అందరూ కూడా ఇక్కడ నిత్యం దర్శించుకుంటూ పోతా ఉంటే పూజా కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సందర్భంలో కేవలం ఒక 10-20 అడుగుల దూరంలో ఒక వైన్ షాప్ పెట్టడం చాలా బాధాకరం. దీనిని ఖచ్చితంగా మన ఎమ్మెల్యే ప్రశాంత్ మేడం గారి దృష్టికి తీసుకెళ్తాం. కావున దయచేసి ఇక్కడి నుంచి తొలగించి వేరే స్థానంలో పెట్టాలని చెప్పి ఈ సందర్భంగా nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున అధ్యక్షుల కాదిన వెంకటేశ్వర స్వామి అంతా కూడా వచ్చాం. అలాగే కొడవలూరు మండలం సంబంధించి సుబ్బారావు గారు, వరప్రసాద్ గారు, ఇంకా అందరూ కూడా అదే అందరూ కూడా ఇచ్చేశారు. ఇక్కడ స్థానిక ప్రజలందరూ కూడా ఇక్కడి నుంచి తొలగించి వేరే స్థానంలో పెట్టుకోవాలని కోరుకుంటూ ఉన్నారు. వారి వ్యాపారానికి మాకు ఎలాంటి సంబంధం లేదు. కేవలం దేవస్థానం ఎదురుగా కాకుండా వేరే స్థానంలో పెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా సనాతన ధర్మాన్ని రక్షించే నాయకులుగా ఉన్నారు. వారికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మన ఎమ్మెల్యే గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడి నుంచి వేరే చోటకి జరిపించుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మేమంతా కూడా ఈరోజు వాళ్ళ స్టార్ట్ చేసే కొన్ని వందల మంది కూడా వచ్చి ఇక్కడ నిరాహార దీక్ష చేసేదానికి మేమంతా కూడా కలిసికట్టుగా వచ్చేదానికి ఇక్కడ సంసిద్ధంగా ఉన్నాం. కావున ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ పెట్టేదానికి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.